వాయువుని మూలాధార చక్రం దగ్గర నుంచి పైకి తీసుకొచ్చి బ్రహ్మరంధ్రాన్ని భేదించి ఇత పూర్వం ఏ దేవదూతల్ని దర్శనం చేశాడో వాళ్ళ దర్శనం అవుతుండగా మంగళ వాయిద్యాలతో శ్రీమన్నారాయణుని యందు ఐక్యమైపోవడానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ యమదూతలు యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఎవరో విష్ణుదూతల్ట మమ్మల్ని బయటికి తోసేశారు, నారాయణ నామం చెప్పాడు అంటున్నారు. ఇలా కూడా ఉంటుందా లోకంలో? మాకొక్క మాట చెప్పండి, అసలు మేము ఎవరి జోలికి వెళ్ళాలి, ఎవరి జోలికి వెళ్ళకూడదు? ఇలా ఎవడో ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు అంటే అంటే యమధర్మరాజు గారు నవ్వి అన్నాడు, ఓరి పిచ్చి వాళ్ళల్లారా, అందరూ చచ్చిపోయే ముందు భగవన్నామని చెప్పగలరని మీరు అనుకుంటున్నారా? ఆయన సామాన్యమైన వాడా? విష్ణువు విష్ణువు మనసులో అణిగితే కదూ ఆయన నామం పైకి రావడం అన్నది. అసలు ఎందుకు అణుగుతాడు? ఆయన సర్వలోకముల యొక్క వ్యాపారములు నిర్వహించేటటువంటి వాడు, అతడొక్కడి మనములోన అణగెడువాడే. సాధన ఉన్నవాడికో ఎక్కడో అజామీలుడి అదృష్టం పండి ఆ కొడుకు పేరు నారాయణ పెట్టుకున్నాడు కాబట్టి చివర నారాయణ అన్నాడు, అన్నాడు కాబట్టి తరించాడు. అందరూ భగవన్నామని చెప్పగలరా? దంతంబుల్ పడనప్పుడే, తనువుయందారూఢియున్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చెరించునప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపన్వలమీ పదంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఒంట్లో ఓపికన్నప్పటి నుంచి చెయ్యనటువంటి సాధన ఎప్పుడో పండుటాకులైపోయిన తరువాత సాధన చేసి భగవన్నామం మనసులో నిలబడాలంటే ఎందుకు నిలబడుతుంది? అది నిలబడదు. సాధన మొట్టమొదటి నుంచి చేసుకుంటూ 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 విడితే ఆ భగవన్నామము నిలబడుతుంది. అందుకే మీకు ఇవాళ చెప్తున్నాను రా, మొట్టమొదట ఎవరిని తీసుకురావాలో చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి అన్నాడు. ఎవరిని తీసుకురావాలి అంటే బాగా గుర్తుంచుకుని తీసుకురండి. తీసుకొచ్చేటప్పుడు లోకంలో పరమ పాపభూయిష్టమైనటువంటి జీవనాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళు కలలోనైనా శ్రీకాంతుని పాద పద్మముల్ దర్శింపలేని కర్మరతుల, ఎకసెక్కమునకైన ఇందిరారమణుని పేరు పలకంగలేని దుర్భాషితులను, ఆఖరికి హాస్యమునకైన కృష్ణ కథా ప్రశంసకు చెవి తార్పలేని దుష్కథా ప్రవణుల, యాత్రోత్సవముల యాత్రోత్సవములనైన ఈశుని గుడి తోవ త్రొక్కలేని దుష్పదులను, మహాభక్తుల పాదధూళి సమస్త తీర్థ సారమటంచు తెలియలేని వారి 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 చేరిన వారి తొలుత కట్టి తెండు దూతలా. ఎవరిని తీసుకొస్తారో తెలుసా మీరు తీసుకొచ్చే ముందు? ఎకసక్కమునకైన ఇందిరారమణుని పేరు పలకంగలేని దుర్భాషితులను. వాడు హాస్యానికి కూడా భగవన్నామం పలకడు, ఎప్పుడూ అక్కర్లేని మాటలే. పరిహాసానికి వాడు భగవన్నామం పలకడు. ఎందుకని వాడి ఇంట్లో పిల్లల పేర్లు కూడా ఉండవు, అమంగళకరమైన పేర్లుంటాయి. కొన్ని కొన్ని పేర్లు వింటే నిజంగా పేర్ల అర్థం భావిస్తే అలా పిలిచినందుకు ఆ పిల్లలు ఏమైపోతారో, అలా పిలిచి వీళ్ళు ఏమైపోతారో అనిపిస్తుంది. దానికి ఏం అర్థం ఉండదు. ఆ పేరు బాగా పెట్టుకున్నావా అంటే వాడికి అది నచ్చింది, ఎవడికి లోకంలో ఉండకూడదు ఆ పేరు. రావణుడికి ఉంది అలా, ఎవరూ పెట్టుకోలేదుగా రావణుడు అన్న పేరు. పేరు పెట్టుకోవడం కాదు, పేరు పెట్టి పిలిచినందుకు వాడికి మంచి విభూతి కలగాలి, పిలిచి నువ్వు తరించాలి, ఆ పేరు పెట్టుకోవాలి. అంతేకాని ఎందుకు వచ్చిన పనికి మాలిన పేర్లు. భగవంతుడి పేరు కనీసం హాస్యానికైనా పలకనటువంటి వాడు ఉంటాడు దుర్భాషితుడు అన్నాడు యమధర్మరాజు గారు. వాణ్ణి ముందు పట్టుకురండి. రెండోవాడు కలలోనైన ఇందిరారమణుని పాద సత్కముల్ చూ సత్కమలముల్ చూడని కర్మరతుల. వాడికి ఎప్పుడు పనిలే, వాడికి ఎప్పుడు ఖాళీ ఉండదు. ఎప్పుడు బతికున్నంత కాలం కబంధుడు అని రామాయణంలో రాక్షసుడు ఉంటాడు. వాడికి కళ్ళుండవు. వాడికి ఒక పెద్ద కడుపు పెట్టాడు ఇంద్రుడు, తలని తీసుకెళ్లి నొక్కేశాడు లోపలికి. అందుకని వాడికి ఏం లేదు, నేను తినాలి కదా అన్నాడు. తినడానికి ఒక కడుపు పెట్టాను కదా అన్నాడు. మరి తినడానికి ఆహారం కావాలి కదా అన్నాడు. పెద్ద రెండు చేతులు ఇస్తా తడువు, ఏది దొరికితే తెచ్చుకు తింటుండు, కూర్చో. వాడు చేతులు పెట్టి తడువుకుంటుంటాడు, తింటుంటాడు. కబంధుళ్ళ వెళ్ళను, సంపాదించను, తేను, బ్యాంకులో వేయను, తిన్నను, పడుకోను, మళ్ళీ తిరగను, తీసుకొస్తూ ఉండను. వాడికి భగవత్కార్యానికి ఖాళీ ఉండదు. ఎందుకు ఆ మనుష్య జన్మ? సంపాదించద్దని లోకం అనలేదు, సంపాదించవలసిందే. కానీ ఇంక అదే కార్యక్రమమా? నీ జీవితం ఏమైపోతుంది? జీవుడు ఏమైపోతాడు? రేపు పొద్దున వెళ్ళిపోయాక ఇది పనిచేసుకుంటారు. కడుపున ఎంతమంది పుట్టారో అంతమంది పెట్టి భాగించేస్తారు. నువ్వు జీవుడు ఏమైపోతాడు? వాడు ఉన్నాడుగా, వాడి సంగతి కూడా చూసుకోవాలిగా. కాబట్టి కలలోనైన ఇందిరారమణుని పాద సత్కమలమల్ చూడని కర్మరతుల. చివరికి ఏదో హాస్యానికి కృష్ణుడు జారలీల చేశాడు, చోరలీల చేశాడు అని చెప్పి ఉత్తినే ఎకసెక్కం కోసమని కృష్ణ కథ విన్నాడెవరో. అలా విన్నా పర్వాలేదు, కనీసం అందుకు కూడా విండవాడు. ఆ అది వినేది ఏమిటండి అంటాడు. అలాంటి వాడిని ముందు తీసుకురండి. అలాగే యాత్రోత్సవములనైనా యాత్ర కడతాడు, ఉత్సవానికి కడతాడు, ఏం చేస్తాడు?
అక్కడికి వెళ్ళి ఇక్కడ కూడా మంచి ఆహారం ఎక్కడ దొరుకుతుంది? అబ్బే ఇక్కడండి ఇలా కాదు, అలా చేసి ఉంటే బాగుండేది. వీడు ఇక్కడ కూర్చుని సలహాలు చెప్తాడు, వచ్చి చేస్తే తెలుస్తుంది చేయడం ఎంత కష్టమో. రోజుకు పదకొండు వందల మందికి అన్నం పెట్టడం ఎంత కష్టమో, పెద్ద హాల్ తీసుకురావడం ఎంత కష్టమో, జనరేటరు ఏడు రోజులు రాత్రి పగలు తిప్పడం అంటే ఎంత కష్టమో, ఇంతమందిని తట్టుకుని కార్యం నడవడం నడపడం అంటే ఎంత కష్టమో. ఒడ్డున కూర్చుని సలహాలు చెప్పమంటే ఎవరైనా చెప్తారు. అది కాదు, యాత్రకి ఉత్సవానికి వెళ్ళినప్పుడు కనీసం ఏమండి ఇక్కడ గుడి ఎక్కడుందండి అని పక్కనున్న హనుమాన్ గాడికి కూడా నాలుగు అడుగులు వేయకుండా ఇంకా ఉండిపోయాడు మూడు రోజుల తర్వాత అంటే మిగిలిన మాటనే పూర్తి చేయను. యాత్రోత్సవములనైన ఈశుని గుడి త్రోవ తొక్కలేని దుష్పదులను మహాభక్తుల పాద ధూళి సమస్త తీర్థ సారమటంచు ఎరుగలేని వారి. సమస్త తీర్థముల యొక్క సారం ఎక్కడుంటుందంటే మహాభక్తుల యొక్క పాద ధూళి ఎందుంటుంది. అటువంటి వారి పాదాలకి నమస్కరించడానికి అహం అడ్డొచ్చి నిటారుగా తాటి చెట్టులా నిలబడేవాడు ఎవడుంటాడో వారి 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 వాడికి సంబంధ మేము వాడి వాళ్ళమండి వాడి వాళ్ళమండి అని గర్వంగా చెప్పుకునే వాళ్ళు ఎవరున్నారో వారి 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 చేరిన వారి అలాంటి వాళ్ళ చుట్టూ చేరిన వాళ్ళని తొలుత కట్టి తెండు దూతలారా, వాళ్ళ అక్కర్లా భూమి మీద ముందు కట్టి తెచ్చేయండి. మరి ఎవరి విషయంలో జా జాగ్రత్తగా ఉండాలి? కమలనయను మీది భక్తి యోగమెల్ల ముక్తి యోగమటంచు మొదలెరుంగు అట్టి వారి జోలికెళ్ళవలదు దూతలారా. ఎవరు భగవంతుని మీద భక్తియే ముక్తియోగమని నమ్మి బతుకుతుంటారో అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళవద్దు. భగవంతుని యొక్క భక్తులతో నిరంతరము మాట్లాడడం కూడా మహాభాగ్యం. అజామీలుడు అదే చెప్పాడు చిట్ట చివర, హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటల్ అవి వరముక్తికాంత పూతోటలు అరిషడ్వర్గములు చొల అరిషడ్వర్గములు చొరని అరుదగు కోటల్ అన్నాడు. ఎక్కడి నుంచి వస్తుందా సంస్కారం అంటే భగవంతుని యొక్క భక్తులైన వాళ్లతో కూడి ఉన్నా ఎప్పుడూ భగవన్నామం వినడం, భగవత్ కథ వినడం, భగవత్ సేవ చేయడం, ఆయనతో గుళ్ళకెళ్ళడం, గోపురాలకు వెళ్ళడం, తీర్థానికి వెళ్ళడం, నదికి వెళ్ళడం, భగవన్నామం పలకడం, భగవత్ కథాశ్రవణం, అనురక్తి, సంస్కారము ఇవి ఉద్భవిస్తాయి. అటువంటి హరిభక్తులతో మాటలు ధరనిన్నడు చెడని పుణ్య ధనముల మూటల్. సంపాదించుకున్న ధనం పోవచ్చు, కానీ హరిభక్తులతో కలిసి ఉన్నందువల్ల వచ్చినటువంటి పుణ్యమనబడేటటువంటి ధనము యొక్క మూట పాడయ్యేది కాదు. ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటల్ వరముక్తికాంత పూతోటలు. అటువంటి వారితో మాటలు ముక్తికాంత పూతోటలు. అరిషడ్వర్గములు చరని అరుదగు కోటల్, కామక్రోధ లోభమద మోహమాత్సర్యములు ప్రవేశించని అరుదైన కోట.
మామూలు కోటల్లోకి శత్రువులు ఎప్పుడో అప్పుడు ప్రవేశిస్తారు, ఏ ఉడువునో ప్రవేశపెట్టి. కానీ ఈ కోటలోకి అంతఃశత్రువులు కూడా ప్రవేశించరు. ఏ కోటలోకి? భగవద్భక్తులతోటి సహవాసం ఉంటే. కాబట్టి అటువంటి వారి జోలికి వెళ్ళవద్దు దూతలారా అని యమధర్మరాజు గారు చెప్తాడు. కాబట్టి అజామీలోపాఖ్యానం మనకి భాగవతంలో ఏం నేర్పిందంటే, ఏదో ఒక కారణానికి ఎప్పుడో అప్పుడు భగవన్నామం చెప్పడం నేర్చుకో. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి సభలకి వెళ్ళి, అయ్యా మీకు అది ఇస్తామండి ఇది ఇస్తామండి అని అడిగితే, నాకు అవన్నీ అక్కర్లేదు, నేను సన్యాసిని, నేను అడిగింది మీరు ఇస్తారా? ఇస్తాం. అందరూ ఇవ్వగలరు, ఇస్తారా? ఇస్తాం. మీ జీవితంలో ప్రతిరోజు రెండు నిమిషాలు నాకు ఇచ్చేశానని దానం చేశానని చెయ్యెత్తండి. అందరూ చెయ్యెత్తేవారు. కాబట్టి మీ జీవితంలో ప్రతిరోజు రెండు నిమిషాలు నావి కదా, నే చెప్పినట్టు చెయ్యాలి. రెండు నిమిషాలు ఎప్పుడో అప్పుడు భగవన్నామని చెప్పండి, మీరు నాకు ఇచ్చేశారు కాబట్టి. ఇప్పుడు రెండు నిమిషాలు ప్ర జీవితంలో ప్రతిరోజు రెండు నిమిషాలు నావి కదా, నే చెప్పినట్టు చెయ్యాలి. రెండు నిమిషాలు ఎప్పుడో అప్పుడు భగవన్నామని చెప్పండి, మీరు నాకు ఇచ్చేశారు కాబట్టి. ఇప్పుడు రెండు నిమిషాలు ప్రతివాడి చేత భగవన్నామం చెప్పించి ఎన్ని కోట్ల మందిని ఉద్ధరించారు. అది మహానుభావుల జీవితం అంటే. కాబట్టి భగవన్నామము యొక్క వైభవం ఏమిటో, ఆయన్ని పిలవడం అంటే ఏమిటో, ఆయన్ని పిలిచినప్పుడు ఆయన ఎంత త్వరతో వస్తాడో మనకి నిరూపణం చేసినటువంటి ఘట్టం అజామీలోపాఖ్యానం. అయితే చమత్కారం ఏమిటంటే భాగవతంలో భగవన్నామాన్ని పిలిచి భగవంతుణ్ణి అయోమయానికి గురి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏ ఎవరిని పిలుస్తున్నాడు అలా అర్థం కాలేదు. అలా పిలిచిన వాడు ఒకడున్నాడు లోకంలో, అలా శరణాగతి చేసిన వాడు ఒకడున్నాడు. నీరాట వనాటములకు పోరాటము ఎట్లు కలిగే అని పరీక్షిత్ మహారాజు గారు శుకబ్రహ్మను ఉద్దేశించి ప్రశ్న వేస్తూ అడుగుతాడు. నీరాట వరాట వనాటములకు పోరాటము ఎట్లు కలిగే పురుషోత్తము చే ఆరాటమెట్లు మానను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్. ఎక్కడో అరణ్యం, అరణ్యం అన్న తర్వాత అరణ్యంలో ఉండేటటువంటిది పశుధర్మం. బలం బలం కలిగినటువంటి ప్రాణి బలం లేని ప్రాణిని కొట్టి చంపేస్తుంది. అది పెద్ద విశేషమే ఉంది, దాని గురించి పెద్ద చింత పెట్టుకోవలసినటువంటి అవసరం ఏమి ఉండదు. మరి అటువంటిది ఎక్కడో అరణ్యంలో నేల మీద నిలబడితే బలమైనది ఏనుగు, నీటిలో ఉంటే బలమైనది మొసలి. మరి అటువంటిది నీరాట వనాటములకు, నీటిలో ఉండే మొసలికి భూమి మీద ఉండే ఏనుక్కి అసలు యుద్ధం ఎందుకు వచ్చింది? ఒకవేళ యుద్ధం ఎందుకు వచ్చిందనుకో, ఏదో ఒకటి చచ్చిపోతుంది. అంతేకాని పశువు పిలుస్తుందా పరమేశ్వరుణ్ణి? పిలిచిందనుకో, పురుషోత్తము చే ఆరాటమెట్లు మానెను శ్రీ మహావిష్ణువు ఎందుకు వచ్చారు?
ఘోరాటవిలోని భద్రకుంజరమునకు, అది శిష్యుడు అలా ప్రశ్న వేసేవాడు ఉంటే కదండి గురువుకి సంతోషం. ఘోరాటవిలోని భద్ర కుంజరమునకున్, ఆ అరణ్యంలో ఏనుగు ఎందుకు పిలిచిందండి, ఎందుకు వచ్చాడు అసలు విష్ణువు? ఇతర దేవతలు ఎవరు ఎందుకు రాలేదు? శ్రీ మహావిష్ణువే కదిలి రావడానికి కారణమేమిటి నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, పూర్వకాలం ఈ పాలసముద్రంలో ఒక పెద్ద పర్వతం ఉండేది. దానికి మూడు శిఖరాలు. అది పదివేల యోజనముల పొడుగు వెడల్పు కలిగి ఉండేది. ఒకటి బంగారు శిఖరము, ఒకటి వెండి శిఖరము, ఒకటి ఇనప శిఖరము, మూడు శిఖరములతో ఉండేది. ఈ పాలసముద్రంలో ఉన్నటువంటి ఈ పర్వతం, ఈ పర్వతానికి ఉన్న శిఖరాలు, అక్కడ ఉండేటటువంటి అరణ్యాలలోకెల్లా ఉన్న విచిత్రం ఏమిటంటే, సాధారణంగా ఎక్కడైనా అరణ్యానికి రాజు ఎవరు అంటే సింహం. కానీ ఇక్కడ ఏనుగు చాలా బలవత్తరమైనటువంటి ప్రాణి. ఆ అరణ్యంలో ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. అవి చీకటి పడుతున్నప్పుడు గుహలు పగటిపూట కూడా చీకటిగా ఉంటాయి. చీకట్లు గుహల్లోంచి బయటికి వచ్చాయా అన్నట్టుగా సాయంకాలం అయ్యేటప్పటికీ పెద్ద పెద్ద గుంపులు గుంపులుగా బయటికి వస్తుండేవి. బయటికొచ్చి కాసారముల ఒడ్డుకెళ్ళి నీటి జలాశయముల దగ్గరికి వెళ్ళి నీరు తాగుతుండేవి. ఆ ఏనుగులు ఎంత బలమైనటువంటి ఏనుగులంటే, తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కును కడిమిన్ గలగవు పిడుగులకైనను ఇలబల సంపన్న వృత్తి ఏనుగుగున్నల్ అన్నారు. అవి తలగవు కొండలకైనను, కొండడ్డొచ్చిందనుకోండి పక్క నుంచి వెళ్ళవుటవి. కొండడ్డొస్తే మేం పక్క నుంచి వెళ్ళడం ఏమిటి? కొండ తప్పుకోకూడదా? కొండ ఎలా తప్పుకుంటుంది? తప్పుకోకపోతే కొండ బదలు కొట్టేస్తాం. కాబట్టి వాటి కుంభస్థలాలతో కొండ బదలు కొట్టేసి వెళ్ళేవి తప్ప కొండ పక్క నుంచి వెళ్ళేవి కావు. అంత బలమైన ఏనుగులు. తలగవు కొండలకైనను మలగవు సింగములకైన. సింహం కనబడితే ఏనుగు ప్రాణం వదిలేస్తుంది. అలాంటిది ఎదురుగుండా సింహం వస్తే ఇది తొండమెత్తి ఘీంకారం చేస్తుంది, రాని సంగతి చూస్తానని. కాబట్టి తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కొను కడిమిన్గలగవు పిడుగులకైనను. లోకంలో వేదంలో ఒక మాట చెప్తారు, అన్ని ప్రాణులకు భయకారకమైనది ఏది అంటే పిడుగుపాటు. పిడుగు శబ్దం అన్ని ప్రాణులు భయోత్పాతాన్ని పొందుతాయి, దవడలు బిగుసుకుంటాయని చెప్తుంది వేదం. అటువంటి పిడుగులు పడితే అవి చీకాకు పొంది తలలు విదల్చి తొండమెత్తి చూసేవిట, ఏమిటో చప్పుడో, ఏమిటో పిడుగో అని పిడుగు వంక చూసేదిట. కాబట్టి గలగవు పిడుగులకైనను ఇలబల సంపన్న వృత్తి ఏనుగుగొన్నల్. అబ్బా, ఏమి మాట వేస్తారో పోతన గారు. ఇలబల సంపన్న వృత్తి, బలమంతా ఎక్కడ చెల్లుతుందో తెలుసా? భూమి మీద ఉంటేనే. ఇంకో భూతంలోకి వెళ్తే పనికిరాదు. ఎగరలేదు, ఆకాశంలో పనికిరాదు, నిప్పులోకి వెళ్ళలేదు, నీటిలోకి వెడితే మొసల్లా బలం సరిపోదు.
కాబట్టి దానికి ఆకాశం అసలు ఎగరడం అన్న ప్రశ్నే లేదు, గాలిలో పక్షిలా వెళ్ళదు. ఇక దాని బలమంతా ఎక్కడ? ఒక్క భూమి మీదే సుమా. ఇదే దానికి ఉపద్రవం తెచ్చింది. ఇలబల సంపన్న వృత్తి ఏనుగు గున్నల్. ఈ ఏనుగు గున్నలన్నిటికీ కూడా ఇదే బలం. ఇటువంటి ఏనుగులు ఎంత భయంకరాకృతిలో తిరుగుతుండేవంటే అవి బయటికి వస్తుంటేట పులుల మొత్తంబులు పొదరిండ్లలోతో పులుల మొత్తంబులు పొదరిండ్లలో చేరు ఘోరభల్లూకముల్ గుహల సొచ్చు భూదారములు నేల బొరియలలో దాగు హరిదంతములకేగు హరి హరిణచయము మడుగుల జొరబారు మహిష సంఘంబులు గండశైలంబుల కపుల ప్రాకు వాల్మీకముల సొచ్చు వనభుజంగంబులు నీలకంఠంబులు నింగికెగయు వెరచి చామరీమృగంబులు వీచు వాల చామరముల భయద పరిహేల విహరించు భద్రకరుల గాలి సోకిన మాత్రాన జాలినొంది అన్నారు. బహుశా పోతనగారికి తప్ప ఎవరికి సాధ్యం ఇటువంటి పద్యరచన. పులుల మొత్తంబులు పొదరిండ్లలో దూరు, పులులన్నీ పొదరిళ్లలోకి పారిపోయేవిట ఏనుగుల్ని చూస్తే. ఏమిటి గుంపులు గుంపుల పులులు, పులుల మొత్తంబులు పొదరిండ్లలో దూరు. అలాగే పొదరిండ్లలోకి అవి పారిపోతే ఎలుకబంట్లన్నీ గుహల్లోకి పారిపోతుండేవి. భూదారములు నేల బొరియలలో దాగు, అడవి పందులు మొదలైనటువంటివన్నీ కూడా భూమికి రంధ్రాలు చేసుకుని అందులోకి పారిపోతుండేవి. హరిదంతములకేగు హరిణ చెయ్యము, దిక్కులు పట్టి భూమి యొక్క చివరి భాగం ఎక్కడుందో అక్కడ వరకు పారిపోయేవిట జింకలం ఈ ఏనుగుల్ని చూస్తే. అంటే బాగా పరిగెత్తగలవు కాబట్టి అంత గొప్ప ఉపమానం వేశారు, అక్కడ వరకు పారిపోయేవిట. అంటే అంత భయంకరమైన ఏనుగులవి. భూదారములు నేల బొరియలలో దాగు హరిదంతములకేగు హరిణ చెయ్యము మడుగుల జొరబారు మహిష సంగంబులు గండశైలంబుల కపుల బ్రాకు. పెద్ద పెద్ద నీటి సరస్సులు ఎక్కడుంటాయో వాటిల్లోకి అడవి దున్నలన్నీ కూడా దూరిపోయి కనపడకుండా పడుకునేవిటి. ఇక కోతులు పెద్ద పెద్ద శిలలు చూసుకుని వాటి మీద పాకి ఎక్కి అక్కడ కూర్చునేవిట, ఏనుగులు వచ్చేస్తున్నాయని భయపడిపోయి. గండశైలంబుల కపులపాకు వాల్మీకముల చొచ్చు వనభుజంగంబులు, పెద్ద పెద్ద పాములు పుట్టల్లోకి పారిపోయేవిట. నీలకంఠంబులు నింగికెగయవు, అసలు నెమలి అంత బాగా ఎగరదు, అటువంటి నెమలి ఆకాశానికి ఎగిరిపోయేదిట భయం వేసి. ఇంకా పాపం పారిపోలేనిది ఎవరు? ఒక్కతే ఉంది. ఎవరది? ఎక్కడ వేశారో పోతన గారు, ఏమి ఆలోచించారో మహానుభావుడు, ఎలా పడిందో సరస్వతీ కటాక్షం. వెరచి చామరీ మృగంబులు వీచువాల చామరముల భయద పరిహేల విహరించు భద్రకరుల గాలి సోకిన మాత్రాన జాలినొంది. చామరీ మృగాలను ఉంటాయి, వాటికి పెద్ద తోకుంటుంది, కుచ్చు, ఆ తోకే బరువు దానికి.
వెంట్రుకలు దూష్యం. లోకంలో ఎక్కడ వెంట్రుక గౌరవింపబడదు. భోజనం చేస్తుంటే వెంట్రుక వస్తే ఉత్తరాపోసనం పట్టేయాలి, వెంట్రుక వస్తే మళ్ళీ స్నానం చేసి వచ్చి పూజ చేయాలి. కాబట్టి అటువంటి వెంట్రుక దూష్యం. కానీ ఒక్క చామరీ మృగానికి ఉన్నటువంటి వెంట్రుక మాత్రం తెచ్చి కుచ్చు కట్టి భగవంతుడి దగ్గర రాజోపచారంలో వేస్తారు. ఎందుకంటే ఆయనకి కూడా చాలా బడలికగా ఉంటుంది. ఎందుకు బడలిక కలుగుతుందంటే, మనం తీసుకొచ్చి అభిషేకం చేస్తాం. ఆ అభిషేకం చేసేటప్పుడు ఏం చేస్తాడు? తీసుకొచ్చి అభిషేకము అంటే మనుష్యులకి కూడా చేస్తారు. పట్టాభిషేకము షష్ఠి పూర్తిలో, అలాగే అవభృత స్నానంలో అభిషేకం అని చెప్పి నీళ్లు పోస్తారు. పోసేటప్పుడు ఒక పెద్ద బిందెతో నీళ్లు పట్టుకొచ్చి అదే ధార అలా పోస్తూ ఉండిపోయాడు అనుకోండి, ఊపిరి ఎలా అందుతుంది? అప్పుడైనా ఇలా అడ్డు పెట్టుకుని అనుకుని ఊపిరి పీల్చుకోవాలి, బడలిక కలుగు కలుగుతుంది. మనం ఉపచారాల పేరు చెప్పి ఎన్నో అపచారాలు చేస్తాం. పరమేశ్వరుడు అన్నిటికన్నా తొందరగా దేనికి బడలిపోతాడంటే మంత్రం స్వరం తప్పితే బడలిపోతాడు. ఆ బడలిక దేనికి పోతుందంటే చామరం తీసుకొచ్చి ఆయనకి వేస్తారు. ఆ చామరం వేస్తే అప్పుడు బడలిక పోతుంది. చామరం వేయడం అంటే ఇలా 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 వేయమని కాదు. చామరం వేస్తే ఆయనకి గాలి తగలాలి, చక్కగా ఇలా ఇలా చామరం వేయమని. అంతేకాని అదేదో పువ్వు పట్టుకున్నట్టు ఇలా ఇలా అనడానికి చామరం ఎందుకు? అసలు చామరం ఎందుకు పట్టుకున్నావో ముందు తెలుసుకుని చామరం పట్టుకోవాలి. చార అలా పోస్తూ ఉండిపోయాడు అనుకోండి, ఊపిరి ఎలా అందుతుంది? అప్పుడు ఆయన ఇలా అడ్డు పెట్టుకుని అనుకుని ఊపిరి పీల్చుకోవాలి, బడలిక కలుగు కలుగుతుంది. మనం ఉపచారాల పేరు చెప్పి ఎన్నో అపచారాలు చేస్తాం. పరమేశ్వరుడు అన్నిటికన్నా తొందరగా దేనికి బడలిపోతాడంటే మంత్రం స్వరం తప్పితే బడలిపోతాడు. ఆ బడలిక దేనికి పోతుందంటే చామరం తీసుకొచ్చి ఆయనకి వేస్తారు. ఆ చామరం వేస్తే అప్పుడు బడలిక పోతుంది. చామరం వేయడం అంటే ఇలా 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 వేయమని కాదు. చామరం వేస్తే ఆయనకి గాలి తగలాలి, చక్కగా ఇలా ఇలా చామరం వేయమని. అంతేకాని అదేదో పువ్వు పట్టుకున్నట్టు ఇలా ఇలా అనడానికి చామరం ఎందుకు? అసలు చామరం ఎందుకు పట్టుకున్నావో ముందు తెలుసుకుని చామరం పట్టుకోవాలి. చామరం ఎందుకు పట్టుకున్నాడో తెలుసుకోకుండా చామరం పట్టుకుంటే చూసేవాడికి అసహ్యం వేస్తుంది పూజలో. కాబట్టి చామరీ మృగాలు పరిగెత్తలేకపోయాయి, వాటికి పెద్ద తోక వెంట్రుకలతోటి. అందుకని పాపం అవేం చేశాయి, ఏనుగుల దగ్గరికి వచ్చేసాయి. వాటి గాలి వీటికి తగిలింది. చూడండి అమ్మాయ్య బాబోయ్ వాటి గాలి తగిలేస్తుందంటారంటే వచ్చేసాయి దగ్గరికి. ఏం చేస్తాయి మరి? అందుకని వెరచి చామరీ మృగంబులు వీచు వాల చామరముల, వాటి తోకలెత్తి ఏనుగులకి విసిరేయటే. నీకు చామరం వేస్తాం, అలసట తగ్గుతుంది, పాపం తిరిగి తిరిగి వచ్చారు కదూ. భగవంతుడికి వెయ్యవలసిన రాజోపచారం ఏనుగులకి చామరి మృగాలు తోకలెత్తి వేశాయి. ఎందుకు? భయద పరిహేల విహరించు భద్రకరుల గాలి సోకిన మాత్రాన జాలినొంది.
ఆ ఏనుగుల యొక్క గాలి తగిలేటప్పటికి భయమేసి చామరీ మృగాలు తోకలెత్తి ఉపచారాలు చేసేయట. అంత భయంకరమైన ఏనుగులు. అటువంటి ఏనుగులు ఒకరోజు సాయంకాలం నీళ్లు తాగడానికి బయలుదేరాయి. అన్ని ఏనుగులు బయలుదేరాయి. అవి వెళ్ళేటప్పుడు వాటికి ఒక చమత్కారం ఉంటుంది. ఏనుక్కి నీటి మించి వస్తున్న గాలిని పసిగడుతుంది. అది గాలి ఎట్నుంచి వస్తోంది అన్నది చూస్తుంది. చల్లటి గాలి ఎటుస్తోందో గ్రహిస్తుంది. ఆ దిక్కుగా వెడుతుంది. వెళ్ళి నీటి కయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది. ఒక్కొక్క ప్రాణికి పరమేశ్వరుడు ఒక్కొక్క శక్తినిచ్చాడు. అందుకే ఏనుగుకున్నన్ని తెలివితేటలు లోకంలో దేనికి ఉండవు. నైపుణ్యము అన్నమాట ఏనుక్కే చెల్లుతుంది. పెద్ద స్తంభాన్ని తొండం చుట్టి ఎత్తేస్తుంది. కింద పడిపోయిన గుండు సూదిని తొండంతో ఎత్తుతుంది. అందుకే సుముఖ అని విఘ్నేశ్వరుడికి పేరు. అంతటి బుద్ధిబలం ఉన్నవాడు ఏనుగు ముఖంతో. అటువంటి ఏనుగులు అన్నీ కాసారం దగ్గరికి వెళ్ళిపోయాయి. ఒక ఏనుగు మాత్రం అది రాజు. దాని చుట్టూ కొన్ని వేల రాణులు బయలుదేరాయి. వీళ్ళేం చేస్తున్నారు అంటే మరి మహారాజు కదూ, సంతోష పెడుతూ ఉండాలి. ఆ సంతోష పెట్టడం కోసమని ఆ వెడుతున్నప్పుడు ఏదో దొరికినటువంటి పూలు తీసుకొచ్చి ఆయన మీద వేస్తున్నారు. ఆయన ముందుకు వెడుతున్నారు. దానికి మదజలధారలని కారతాయి. మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు. ఆ మదజలధారలని ఈ చెవి ఇలా ఇలా ఊపుతూ ఉంటుంది. ఊపుతున్నప్పుడు ఈ చెవి కింద కన్నం కనపడదు, కానీ అందులోంచి ఇలా అట్టలు కడుతుంది, నీరు కారుతుంది. ఆ నీరు కారుతున్నప్పుడు ఏనుక్కి దగ్గరగా మావటి కూడా వెళ్ళడు, విసిరవతల పారేస్తుంది తొండంతో చుట్టి. చాలా ఉగ్రంగా ఉంటుంది. అప్పుడు ఆడ ఏనుగుతో కలిసి ఉండాలన్న కోరికతో ఉంటుంది అది. ఆ మదజలం కారుతుంటే ఎంత సువాసన. అప్పుడు తుమ్మెదల గుంపులు గుంపులు వచ్చి దాని మీద వాళ్తాయి. ఎంత అందంగా ఉంటుందో నిజంగా. అప్పుడు చూడాలి ఏనుగు యొక్క స్థితి ఎలా ఉంటుందో. మీరు ఇప్పటికీ అటువంటి ఏనుగుల్ని చూడాలంటే గురువాయూరు ఎడితే గురువాయూరు కృష్ణ భగవానుడికి ఏనుగుల శాల ఉంది. ఆ ఏనుగుల శాలలో ఏదో ఒక ఏనుగుకి మదజలధారలు కారుతుంటాయి. అప్పుడు తుమ్మెదలు రొద చేస్తూ వస్తుంటాయి దగ్గరికి. దూరం నుంచి చెరుకు కూడా విసురుతారు తప్ప మామటి కూడా దగ్గరికి వెళ్ళడు. ఒకానొకప్పుడు నేను ఇంత దూరంలో నించుంటే ఏనుగు ఏం చేస్తుందిలే అని ఇక్కడ మదజలధారలు కారుతున్న ఏనుక్కి అంత దూరంలో నించున్నాను. నా పక్కన ఒకతను నించున్నాడు. అది చూసింది, ఏమనుకుందో చెరుక్కర్ర తీసి గురి చూసి కొట్టే వచ్చి ధమ్మం తగిలింది. అదృష్టం నా పక్కన ఉన్నవాడికి. కాబట్టి అంత కోపంతో ఉంటుంది అది, అంత ఉత్సాహంగా ఉంటుంది ఆడ ఏనుగులు పక్కన ఉంటే. అప్పుడు తుమ్మెదలు రొద చేస్తూ వాలి ఆ మదజలధారలని వాసనలు ఆఘ్రాణిస్తాయి. అప్పుట ఆడ తుమ్మెదలకి మద మగ తుమ్మెదలు గౌరవం చేస్తాయిట. ఏం గౌరవం చేస్తాయంటే ఆడ తుమ్మెదలు వెళ్ళి ఆఘ్రాణిస్తుంటే మగ తుమ్మెదలు చూస్తుంటాయిట. మేము పోటీకి రానులేండి మీరు చూడండి అంటే.
అలా ఆడతుమ్మెదలు రొద చేస్తూ ఈ మగ ఏనుగు యొక్క మదజల ధారల మీద వాలుతున్నాయి. మగ తుమ్మెదలు దూరంగా నిలబడి చూస్తున్నాయి. ఇది ఆడ ఏనుగులన్నిటితోటి క్రీడిస్తూ సంతోషంగా నడిచి వెడుతోంది. అలా వెళ్ళడంలో దారి తప్పిపోయింది అన్నారు పోతన గారు. అబ్బా, ఎంత అంతరార్థం పెట్టారంటారు. ఇప్పుడు మళ్ళీ అందులోకి వెడితే వేదాంతం కాబట్టి ఎక్కడో ఎప్పుడో స్పృశించాలిగా, ఎప్పుడు కావాలంటే అప్పుడే స్పృశించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ ఏనుగుల గుంపంతా బయలుదేరింది. దాహం ఎక్కువైపోతుంది. దాహం ఎక్కువైన కొద్దీ దానికి నీరసం వచ్చింది. ఎక్కడ నీరు దొరుకుతుందా అని వెతికింది వెతికింది వెతికింది. మిగిలిన ఏనుగులన్నీ ఇంకొక వైపుకి వెళ్ళిపోయాయి. ఇదొక్కటి దారి తప్పి ఇంకో వైపుకి వెళ్ళింది. ఆఖరికి ఒక గొప్ప సరోవరం కనపడింది. ఇప్పుడు ఆ సరోవరం యొక్క ఒడ్డు వర్ణించారు. అసలు ఆ అరణ్య వర్ణనం, ఆ సరోవరం అది చదవాలి గజేంద్ర మోక్షణంలో. హృద్యం శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేశారు పోతన గారు. దాని ఒడ్డునట మా కోనసీమలో చెట్లు ఎలా వంగుతాయో గోదావరి కాలవ మీద అలా మర్రి చెట్లు, మామిడి చెట్లు, పనస చెట్లు ఇటువంటివి వంగి ఫలములు కాసి ఉన్నాయిట. తామర పూలు అరవిరిసి ఉన్నాయి. దాని మీద తుమ్మెదలు వాలి ఝంకారం చేస్తూ తేనె కోసం తిరుగుతున్నాయి. అందులో ఎన్నో మొసళ్ళు, ఎండ్రకాయలు, చేపలు ఉన్నాయి. తీయటి నీటితో ఉన్నటువంటి కాసారం. అక్కడికి వెళ్ళాయి. ఒడ్డున నిలబడి చక్కా తొండం పెట్టి నీళ్లు తాగొచ్చుగా. ఇవన్నీ ఆ సరోవరంలోకి దిగాయి. దిగినవి ఊరుకున్నాయా? తుండంబుల పూరించుచు గండంబుల చల్లుకొనుచు గళగళరవముల్ మెండుకొన వలద కడుపుల నిండెన్ నిండం వేదండ కోటి నీటింత్రాగెన్. అబ్బా, ఎంత దర్శనం చేశాడో మహానుభావుడైన నిజంగా. అవి తొండంబుల పూరించుచు, తొండం నిండా నీళ్లు లాగడం, కడుపు నిండా తాగేసే వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళవు. గజేంద్ర మోక్షం అంటారు. పిల్లలకి స్నానం చేయిస్తూ బబ్బబ్బబ్బబ్బా గజేంద్ర మోక్షం రా అంటారు. ఇప్పుడంటే ఏదో ఇద్దరు పిల్లలు కాబట్టి ఇబ్బంది లేదు. పూర్వం ఆరుగురు పిల్లలు, ఏడుగురు పిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి స్నానం చేయించడం అంటే అమ్మ వాళ్ళకి బిందెలో నీళ్లు కాచి కాగులోను ఆ నీళ్లు తీసుకొచ్చి తొరిపి ఆ చెంబుతో తీసి నీళ్లు పోస్తుంటే ఇద్దరికి స్నానం చేయించి ఒళ్ళు తుడిచి పంపించి నాలుగో వాడికి చేయించేటప్పటికి మొదటివాడు వెళ్ళి మళ్ళీ మట్టిలో ఆడుతుండేవాడు. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ స్నానం. ఒంటి మీద కురుపులు, పెద్దయ్యాక మచ్చలు ఉండిపోతాయని కసిందాకులు నూరి ముద్ద చేసి పాపం కాళ్ళన్నీ తోముతూ ఉండడం. తల్లులు అలా కష్టపడ్డారు కాబట్టి తరువాతి కాలంలో కొడుకులు సుఖపడ్డారు. కాబట్టి ఆ ఏనుగులు నీళ్లల్లోకి వెళ్ళినవి నీళ్లు తాగచ్చుగా, తాగలేదు. బాగా నీళ్లు తాగి తొండంలోకి లాగి తొండంబుల పూరించుచు గండంబుల చల్లుకొనుచు, అవి చల్లుకోవడం చూడాలి ఎంత గొప్పగా ఉంటుందో. ఎప్పుడు చూశాను, నువ్వెప్పుడు చూశావు అంటారేమో. నేను చిన్నప్పుడు ఏలూరులో చదువుకునేటప్పుడు సర్కస్ వచ్చేది. ఆ సర్కస్ ఏనుగులు తమ్మిలేట్లో నీళ్లల్లో స్నానం చేయడానికి వస్తుండే. వచ్చినప్పుడు బహుశా వీడు గజేంద్ర మోక్షం చెప్పాలి ఎప్పుడో అని భగవంతుడు గుర్తుండేటట్టు చేశాడో ఏమో, ఆ నీళ్లు లాగి పెద్ద పంపులోంచి చిమ్మినట్టు చిమ్ముకుంటాయి ఒకదాని మీద ఒకటి.
ఈ గండంబులు అంటే ఈ పక్కన తొండాలన్నీ తడిసిపోతాయి, అలా చిమ్ముకుంటాయి. గండంబుల చల్లుకొనుచు గళగళరవముల్, పెద్ద అల్లరి చప్పుడు. గళగళరవముల్ మెండుకొన వలద కడుపుల నిండన్వేదండ కోటి నీటింత్రాగెన్. పెద్ద అవి ఎలా ఉంటాయి కడుపులేం, మామూలు కడుపులేంటి, చిన్న చిన్న ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకుల్లో ఉంటాయి. వాటి నిండా కడుపు నిండా నీళ్లు తాగి నీళ్లు తాగేసాయి పైకి వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళిపోలేదు. ఆ భర్తని సంతోష పెట్టాలి, మహారాజు కదూ. అందుకని కొంతమంది ఏం చేశారంటే ఆ నీళ్లు తీసి ఆయన చుట్టూ నిలబడి తొండాలతో చల్లారు. ఆ బాగా ఇలా ఒక్కసారి చిమ్మితే ఆ నీళ్ళన్నీ ఏనుగు మించి ఇలా కారుతున్నాయి, నల్లటి ఏనుగు మించి కారుతుంటే ఆ ఏనుగు వంక చూసి అన్నారు, అబ్బా మీరెంత బాగున్నారో తెలుసా, సెలయేళ్లు పడుతున్నటువంటి పర్వత శిఖరంలా ఉన్నారన్నారు. అబ్బాబ్బా పొంగిపోయాడు రాజు. పక్క వాళ్ళు ఊరుకుంటారేమిటి, అంతేనా? గబగబా తామర పూలు పీకారు, తీసుకొచ్చి ఆయన మీద ఇలా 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 అలంకారం చేశారు. చేసి ఇన్ని తామర పువ్వులతో ఏనుగును చూస్తుంటే సహస్రాక్షుడైన దేవేంద్రుల్లా ఉన్నావన్నారు. మిగిలిన వాళ్ళు ఊరుకుంటారేంటి? తామర తూళ్ళు తీసుకొచ్చి ఆయన మీద పేర్చారు, ఒంటి నిండా పాములేసుకున్న పరమశివుళ్ళా ఉన్నావన్నారు. మిగిలిన వాళ్ళు ఊరుకుంటారేంటి? నీళ్లల్లో ఉన్న ముత్యాలు చిప్ ఆల్చిప్పలు ఏరుకి తీసుకొచ్చి ఆయన ఒంటి మీద అలా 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 పేర్చారు. చక్కగా అన్నీ అనుభవిస్తున్నాడు ఆనందంతో. అన్నీ పేర్చి ఇప్పుడు చూడ్డానికి ఎలా ఉన్నారో తెలుసా? గైరికాది ధాతువులతో ప్రకాశించే పర్వత శిఖరంలా ఉన్నారు. ఆయన చుట్టూ ఆడ ఏనుగులన్నీ చేరింత పొగుడుతున్నాయి కదూ, ఇంకా ఇంకా ఉబ్బిపోతున్నాడు. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండభ మార్గంబునకెత్తి నిక్కివడి నుడ్డాడించి పింజింప ఆ రభటిన్ నీరమిలోన పెర్రగ పెల్లెగసి నక్రగ్రాహ పాఠీనముల్ అభమందాడడు మీన కర్కటకములన్ పట్టన్ సురల్ రాన్పడన్ అన్నారు. ఆ.